ఎంతో రుచిగా ఉండేటువంటి చేపల పులుసు రెసిపీని షేర్ చేస్తున్నానండి. మిక్సీ జార్లోకి ఒక 3 ఆనియన్స్ క్యూబ్స్లో కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాము. అదేవిధంగా ఒక 20 వరకు పచ్చిమిర్చి కారం తక్కువ ఉన్నాయండి, అందుకని నేను ఎక్కువ యాడ్ చేస్తున్నాను. మీరు మీ కారం తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. అల్లం ముక్కలు యాడ్ చేశాను. ఒక 2 టేబుల్ స్పూన్ నిండా ధనియాలు, టీ స్పూన్ జీలకర్ర వేసుకుని సరిపడా వాటర్ వేసుకుని గ్రైండ్ చేసేసుకున్నానండి. తర్వాత ఇంకా గిన్నె పెట్టేసుకుని దాంట్లో 2 గరిటెల నిండా ఆయిల్ వేసుకుని తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని పోపు వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలా నుంచి 2 గరిటెల నిండా ఆనియన్ పేస్ట్ ని యాడ్ చేసుకున్నానండి. చక్కగా వేగుతూ ఉంటుంది. ఈ లోపు దీంట్లో మనం టీ స్పూన్ పసుపు, అదేవిధంగా 2 టేబుల్ స్పూన్ నిండా కారం, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుని ఒక్క 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటామండి. కొంచెం అట్లా వేగిన తర్వాత శుభ్రం చేసుకున్నటువంటి ఫిష్ పీసెస్ ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటాం అనమాట. యాడ్ చేసుకున్న తర్వాత ఇది ఉడకడానికి వీలుగా దీంట్లో ఒక గ్లాసు వాటర్ వేసుకున్నానండి, స్మాల్ గ్లాస్. తర్వాత ఇలా కుదుకున్నట్టు చేస్తే అవన్నీ అడ్జస్ట్ అయిపోతాయి అనమాట. మనం ఇంకా గరిటెతోటి కదపక్కర్లేదు. ఇప్పుడు ఒక ఆరెంజ్ సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి. దాని నుంచి తీసిన పూర్తి జ్యూస్ యాడ్ చేసేస్తున్నాను. ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఫిష్ ఎగ్స్ కూడా వచ్చినాయి అనమాట ఈ ఫిష్ తో పాటు, అది కూడా యాడ్ చేసి ఇంకొక స్మాల్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నానండి. కొంచెం కొత్తిమీర ఇప్పుడు యాడ్ చేసేసుకుంటాం. అదేవిధంగా ఓ పావు టీ స్పూన్ మెంతిపిండి, ఓ పావు టీ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేసుకున్నాను. ఈ రెండింటిని కూడా డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకున్నానండి. ఇప్పుడు గరిటె అడుక్కి పెట్టి జస్ట్ ఇట్లా కలిపినట్టు చేస్తే మంచిగా మొత్తం అంతా కలుస్తుంది అనమాట. ఇంకా దీన్ని ఒక 15 నిమిషాల పాటు మనము ఉడకనిస్తామండి. ఇంకా టేస్టీ టేస్టీ ఫిష్ పులుసు రెడీ అయిపోతుందండి సర్వ్ చేయడానికి.